मैं भी आपसे कोई अच्छा से वीडियो।
పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయా మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తూ సూత మహాముని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం, వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజును వేడుకున్నాడు. అంతటా సూత మహర్షి సకల శుభాలను వసిగే వినాయక చవితి వ్రతం గురించి వివరించారు.
కొట్టండి అందరూ.
విఘ్న విఘ్నేశ్వరోత్పత్తి చంద్రదర్శనం దోషకారణం శాపమోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగాను. గజాసురుడైన రాక్షసుడు తన తపస్సు చే పరమేశ్వరుని మెప్పించి తనను ఎవరూ వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరాడు. ఆపై శివుడు తన ఉదరమందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతడి కుక్షియందు బందీ అయినాడు. దీంతో అసురుడు అతడు అజేయుడైనాడు. తన భర్త కలిగిన ఈ స్థితి పార్వతీదేవి చాలా దుఃఖితురాలై దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తను విడిపించి ఉపాయం చెప్పమని కోరింది. విష్ణువుడు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళాడు. గంగిరెద్దుని ఆడించి గజాసురుని మెప్పించాడు. ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకొని గజాసురుని అనగా అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరమందున శివుని తమ వశం చేయమని అడిగారు. తనకు అత్యకాలం దాపరించిన దాపరించిన రాక్షసుని ఆడిన మాట తప్పకుండా శివుని ఉద్దేశించి, ప్రభు శ్రీహరి ప్రభావంతో నా జీవితం అంతా ముగించుకున్నది. ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగినట్టు నా చర్మం నిరంతరము నీవు ధరించినట్లు అనుగ్రహించవలసిందిగా అని ప్రార్థించి తన శరీరం నందీశ్వరుని వశం చేశాడు. నందీశ్వరుడు ఉదరము చీల్చి శివుని ముక్తి ముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సును చర్మం తీసుకుని స్వస్థానో స్వస్థాన్ముఖుడైనాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతని ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భక్తరాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తుంది. శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెలుగు దేహానికి నలుగు పిండిని అద్దుకొని పరమధ్యానంలో ఆ పిండితోనే ఒక ప్రతిమ తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రిని ఉపదేశించి మంత్ర సాయంతో పార్వతి పార్వతి ప్రాణ ప్రతిష్ఠ చేసింది. గణాధిపత్యం దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తన స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుడు ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఆగ్రవేశానికి లోనైన రుద్రుడు ఆ బాలుని శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి ఘోరం జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుని శిరస్సు తెప్పించి ఆ బాలుని గదించి ప్రాణం పోసి గజానుడని నామకరణం చేశాడు. సర్వ విఘ్నాలకు ఓ అధిపతి ఒక అధిపతి నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుని కోరారు. ఈ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నిర్మించాలో ఆలోచించి పరమేశ్వరుడు మూడు లోకాలను పవిత్రతో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆధిపత్యం లభిస్తుందని చెబుతారు. దీంతో కుమారస్వామి తమ నెమలి వాహనంపై రివ్వున ఎగిరిపోతాడు. వినాయకుడు మాత్రం తన ఇనుక వాహనంతో ముందుకు కదలలేడు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలో కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందు స్నాన స్నానమాచరించగా చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహాన్మితుడైన అన్నగారికి ఆధిపత్యం.